13వ తారీఖు జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ విజయ డంకా మోగింది. ప్రజలందరూ కూడా జగన్ పాలన జగన్ పాలనగా పనికిరాదు, ఈ అవినీతి పాలన ఎటువంటి పరిస్థితులుగా బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో అవినీతి కాకుండా ఈ రాష్ట్రాన్ని అవినీతి పాలన నుంచి పారదోలి ఒక మంచి ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు నాయుడు వ్యక్తి కావాలని చెప్పి ప్రజలు ముందుకు వచ్చి బ్రహ్మాండంగా ఓట్లు వేశారంటే రిజల్ట్ కనీ విని రీతిలో ఏ ఒక్కరూ ఊహించని విధంగా రిజల్ట్ ఇచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇలా తప్పు చేశాను, నేను రాష్ట్రానికి నష్టం తెచ్చాను, ఒక్కసారి ఓటు అడిగి ప్రజలకు మోసం చేసి ఎన్నికలు గెలిచినందుకు మోసం చేసిన ప్రజలు నాకు బుద్ధి చెప్పారు. అది గమనించి నేను ఒకటే చెప్పేది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి నీలాంటి ముఖ్యమంత్రి రావడం దురదృష్టకరం. అందరూ కూడా ఈరోజు నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక శనిగ్రహం, ఒక దుర్మార్గ, ఒక దుష్టుడు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయాడు, ఓట్ల ద్వారా బయటికి పంపించారు అనేసి చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఇప్పటికి కూడా మీ వాళ్ళు ఇంకా కారు కూతలు కూస్తున్నారు. మీరు ఎన్ని కూసినా ఏం చేసినా కారు కూతలు కూసే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పి చంద్రబాబు నాయుడు పట్టం కట్టి ఇలా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చిన ప్రజలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇన్ని సీట్లు గెలుస్తారని మీరు భావించారా సార్?
చరిత్రలో మాకు కూడా కొంచెం వస్తుందని తెలుసు, 135 వరకు వస్తాయని తెలుసు. కానీ ఊహించని రీతిలో అంటే ప్రజలు చంద్రబాబు నాయుడు బట్టి ఎటువంటి వ్యక్తి కావాలన్నారు, ముఖ్యమంత్రి కావాలి. అయితే ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా అప్పులు ఆంధ్రప్రదేశ్ చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించే పరిస్థితుల్లో తెచ్చాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తి ఉంటే రాష్ట్రం నాశనం అవుతుందనే భయంతో ప్రజలు ఇలాంటి వ్యక్తిగా ఉండకూడదు అనేసి రిజల్ట్ అంటే ఎప్పుడు కూడా ఓటర్లు నేను రాకుండా నా ఒక్క ఓటుతో ఏమైతే నేను రాకుంటే ఏమి అటువంటి వ్యక్తులు కూడా ఓటు వినియోగించుకొని పెద్ద సంఖ్యలో ఓట్ల రూపకంగా జగన్మోహన్ బుద్ధి చెప్పి ప్రజలకు మోసం చేసే రాష్ట్రాన్ని అడ్డగోలుగా నాశనం చేస్తే మా సత్తా ఏమిటో సత్తా చూపించిన ఆంధ్ర ప్రజానీకానికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నారు.
సెంటర్లో కింగ్ మేకర్ TDP అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఎన్డీఏలో ఒక భాగం తెలుగుదేశం పార్టీ. ఇక్కడ ఎన్డీఏ అనేది కింగ్ మేకర్ అనేది పెద్ద అనేది మోదీ గారే, కింగ్ మేకర్ ఆయనే. ఈ భారతదేశాన్ని ప్రధానమంత్రి కాబోయేది కింగ్ మేకర్ అన్నీ కూడా ప్రధానమంత్రి మోదీ గారే. ఎన్డీఏ పాలనప్పుడు అందరూ పెద్దవాళ్ళు మోదీ గారు ఏం చెప్తే ఆ రస్తాలు నడిచే ఉన్నటువంటి ఈ కూటమి కాబట్టి కూటమిలో ఆయనకు గౌరవ మర్యాదలు పార్టీ తరఫున చంద్రబాబు ఎప్పుడు కూడా గౌరవం ఉంటుంది.
ప్రత్యేక హోదాపై ప్రత్యేక హోదా తెస్తారా సార్ ఈసారి?
అవన్నీ మా నాయకుడు చూసుకుంటాడు.
Okay sir, thanks sir.
Thank you.